తెలంగాణ ఉద్యమానికి ఊపిరిచ్చిందే కరీంనగర్. పార్లమెంట్ ఎలక్షన్స్లో కావచ్చు, మలిదశ ఉద్యమంలో ఉద్యోగ గర్జన కేసీఆర్ గారు అమర నిరాహార దీక్ష కరీంనగర్ నుంచే ప్రారంభమై మధ్యలో అరెస్ట్ అయ్యి ఉవ్వెత్తున ఉద్యమాన్ని నడిపించి తెలంగాణ రాష్ట్ర సాధనకు ప్రధాన కారణమైనటువంటి సంఘటనలు అనేకంగా ఉన్నాయి. అందుకే ఈరోజు బడుగు బలహీన వర్గాల వాళ్ళకు ఈ ప్రభుత్వం మోసం చేస్తుంది. వీళ్ళకు అండగా నిలబడడానికి ఖచ్చితంగా brs party అని చెప్పి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈరోజు కథన రంగంలో కథన భేరి సభను గంగుల కమలాకర్ గారి ఆధ్వర్యంలో మరి జిల్లా ముఖ్య నాయకులు అందరు కలిసి, రమణన్న అందరు కలిసి పెద్ద ఎత్తున నిర్వహించాలి ఇక్కడే అని చెప్పినందుకు మరి కేటీఆర్ గారు ఈ సభకు రాబోతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం వస్తేనే బడుగు బలహీన వర్గాల వాళ్లకు న్యాయం దక్కుతుంది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరగదని ఆనాడు మొట్టమొదటి అమరుడు శ్రీకాంత్ చారి చనిపోయింది. ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ ప్రాణాన్ని అర్పించింది కూడా దాని గురించే. శ్రీకాంత్ చారి నుంచి మొదలుకుంటే ఇషాన్ రెడ్డి వరకు అనేక మంది అమరులైనటువంటి నేల ఇది. ఈరోజు మేమందరం కూడా ఆనాడు తెలంగాణ వస్తుందో రాదో, ఉద్యోగం ఉన్నా ఊడినా సరే కేసీఆర్ గారే ఈ వర్గాలకు న్యాయం చేస్తారని చెప్పి అందరం నడిచినాం. మరి అలా పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక్కసారి బడుగు బలహీన వర్గాలు ఏ కులమని ఉండొచ్చు, ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. మన బతుకులు తెలంగాణ రాకముందు ఎట్లుండే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన పది సంవత్సరాలు ఎట్లా ఉండే ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బీసీల ఓట్ల గురించి గాలమేసి అనేక హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పి బీసీల సంఖ్యను తక్కువ చేసి చూపించింది, అవమానపరిచింది. నలభై ఏడు శాతం ఇస్తామన్నది ఏ చట్టబద్ధత లేకుండా అనేక అంశాల ముందుకు పోయింది. నైన్త్ షెడ్యూల్ ద్వారానే తెలంగాణ రాష్ట్రంలో రిజర్వేషన్ వస్తుందని చెప్పి ఓన్లీ brs party మొదటి నుంచి కొట్లాడింది. అన్న ప్రకారం ఎన్ని డ్రామాలు ఆడినా చివరికి వచ్చింది వాళ్ళు పార్లమెంట్ ద్వారానే వస్తుందని చెప్పి అక్కడ పోయి ఒక డ్రామా ఆడినరు. ఎవరు అటెండ్ కాలేదు, ముఖ్యులు అటెండ్ కాలేదు, ఆ పార్టీ ముఖ్య నాయకత్వమే అటెండ్ కాలేదు. ఇలా రాష్ట్రపతి టైం ఇవ్వలేదు, ప్రధానమంత్రి టైం ఇవ్వలేదు అని చెప్పి ఈ రెండు పార్టీలు కూడా బీసీలకు మోసం చేస్తూ ఈరోజు మేము ఒక్కటి అడుగుతా ఉన్నాం, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ అంశాన్ని పక్కకు పెడదాం, మరి మిగతా అంశాలన్నీ ఒక్క జీవోలో ఒక అర్ధ గంటలో జీవోలు ఇష్యూ చేసేటువంటివి అనేకంగా ఉన్నాయి కదా, అవి ఎందుకు చేస్తారని అడుగుతా ఉన్నాం. కేవలం వెయ్యి మందికో రెండు వేల మందికో ఉపయోగపడే రిజర్వేషన్ల పైన మీరు ఎంతో చూపుతున్నారు, మరి లక్షలాది మందికి ఉపయోగపడే విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ మీరు ఎందుకు ముందుకు పోవట్లేదు? అది ఆర్డినెన్స్కు ప్రపోజల్ పోయింది, ఆర్డినెన్స్ రాలే, ఆర్డినెన్స్కి ప్రపోజల్ పోయింది. ఆ ప్రపోజల్లో ఓన్లీ ఇది రిజర్వేషన్ మాత్రమే ఉంది, పొలిటికల్ రిజర్వేషన్. education ఎంప్లాయ్మెంట్ ఎందుకు లేదు?
మహాత్మా జ్యోతిబా పూలే పేరు మీద సప్లాన్ అనేది ఎందుకు లేదు? ఇలా బ్రహ్మాండంగా నడిచే ఒక స్కీము, గొర్రెల స్కీమ్, కలెక్టర్ల ద్వారా నడిచే స్కీమ్ని వాళ్ళు మూడు లక్షలు వేయకుండా ఒక స్కామ్ పేరు మీద దాన్ని బొందబెట్టాలని చూస్తూ ఉన్నారు. ఒక అవినీతి మచ్చేసి చేపల స్కీమ్ కావచ్చు, పది లక్షల రూపాయలు ఇన్స్క్రేజ్ చేస్తున్నారు గీతా కార్మికులకు, చనిపోతే ఒక్కటి కూడా ఇవ్వలేదు. ఏ ఒక్క బడుగు బలహీన వర్గాలకు ఇవ్వలేదు. ఉన్న మూడు మంత్రి పదవుల్లో ఎంబీసీలకు మంత్రిత్వ శాఖ ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. మరి పనికి మాలినటువంటి శాఖలు ఇచ్చి, డబ్బు లేనటువంటి శాఖలు ఇచ్చి ఇలా అవమానపరిచే రీతిలో ఇలా మాట్లాడుతూ ఉన్నారు. మీ చేతిలో ఉన్నటువంటి కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వట్లేదు. ఇవాళ కేవలం లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కనుక హడావుడి చేసి బీసీలకు మేము ఎంతో చేసినామని చెప్పి, బీసీల గురించి ఇంత కష్టపడామని చెప్పి ఉల్టా పది సంవత్సరాలు కాపాడిన కేసీఆర్ గారినే బంధం చేసి బీసీలకు ఏం చేయలేదని చెప్పి ఎలక్షన్లో పోవడం అనేది ఎంత ఘోరంగా బీసీ ఆత్మగౌరవం చంపుకొని ఆ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలా ఈ బానిస బతుకుల కన్నా, ఈ బానిస బతుకులు బతికే కన్నా మరి ఈరోజు బీసీ వాదాన్ని ముందేసుకొని మీరు బాగుపడాలి, తెలంగాణను బాగుపడాలి. ఈ విధంగా ఉంటే ఈ తెలంగాణలో మరొక ఉద్యమం పుట్టుకొస్తుంది. మరొక ఉద్యమం పుట్టుక రావద్దు, మళ్ళీ ఎవరు చావద్దు, అందరు బతకాలని కేసీఆర్ గారి నాయకత్వంలో పది సంవత్సరాలు అనేక మార్పులు, మండలానికి ఒక బీసీ గురుకులాల నుంచి మొదలుకుంటే అనేక స్కీములు ఇచ్చింది కూడా. అందుకే రాజకీయం కూడా ఎన్నో వేసిండ్రు, చట్టసభల్లో కూడా రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి తీర్మానం కూడా చేసినాం, అనేక ప్రయత్నాలు చేసినాం. ఇంకొక మోసపూరిత మాట మాట్లాడుతూ ఉన్నారు, bc reservation తగ్గించిందే టీఆర్ఎస్ పార్టీ అని. ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి, మేము పెంచినాం, హైకోర్టు కొట్టేసింది, సుప్రీంకోర్టు పోయిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ లోపల ఇవ్వాలని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చినందుకు మాత్రమే తగ్గించడం జరిగింది. మళ్ళీ అదే తగ్గించిన సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం నువ్వు పెంచి అదే జీవోను పెంచి అదే జీవోను ఇష్యూ చేసి ఆర్డినెన్స్ పంపి ఈ ప్రభుత్వం అనేది డ్రామాలు ఆడుతుంది కనుక కరీంనగర్తో మొదలవుతుంది ఇది. నాలుగు జిల్లా నాలుగు ప్రాంతాల్లో మొదలు రేపే మేము ప్రకటిస్తాం. వరంగల్లో, ఆదిలాబాద్లో, మహబూబ్నగర్లో, ఆ తర్వాత కాన్స్టిట్యున్సీ వైజ్గా, గ్రామాల వైజ్గా, మండలాల వైజ్గా, గ్రామాల వైజ్గా తీసుకెళ్తాం. బీసీలకు brs party శ్రీరామ రక్ష. బీసీలను ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయేది, రైతులను ముందుకు తీసుకుపోయేది brs party అనేది ఖచ్చితంగా మేమందరం కూడా ముందుకు వెళ్తామని చెప్పి మరి సభను సక్సెస్ఫుల్ చేయాలని మేము brs party మాత్రమే కాదు, సర్పంచుల సంఘం, ఓబీసీ సర్పంచుల సంఘం మాకు పూర్తి మద్దతు ఉంది, ఎంపీటీసీల సంఘం ఉంది, తెలంగాణ ఓబీసీ ప్రజాప్రతినిధుల ఫోరం సంఘంగా మొత్తం పూర్తి మద్దతు ఉంది. యావత్ తెలంగాణలో ఓబీసీ అందరూ మద్దతు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా మాకు ఫోన్ చేసి మీరు కొట్లాడండి, మీరు పూర్తిగా కొట్లాడండి, మీ వెంట ఉంటాం, రేపు భవిష్యత్తులో మళ్ళీ వచ్చేది మీ పార్టీ, మేము కూడా మీకే ఓటేస్తామని కూడా చెప్తా ఉన్నారు. దయచేసి మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ ఫార్టీ టూ పర్సెంట్ కాకుండా మిగతా ఆర్థికంగా పరం లేనటువంటి అంశాలన్నీ కూడా మీరు జియో ఇష్యూ చేయాలి. రేపు కరీంనగర్ మీటింగ్ లోపల జియో ఇష్యూ చేసి అన్ని జియోలు ఇష్యూ చేసి చిత్తశుద్ధి నిరూపించుకోవాలని చెప్పి ఈ దీని ద్వారా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.